దాని ప్రస్థానం యాభై ఆరేళ్లు అయినా కనీస సౌకర్యాలకు నోచుకోలేదు. మౌలిక వసతులకు దిక్కులేదు. మంచినీళ్లు, మరుగుదొడ్ల వసతి తీరని కలగానే మిగిలింది. గతంలో చెంతనే ఉన్న వైద్య సౌకర్యం కూడా దూరమైంది. ఇది లక్ష మందికి ఉపాధి కల్పిస్తున్న విజయవాడ ఆటోనగర్ దుస్థితి.
ఆసియాలోనే గొప్ప పేరు గడించిన బెజవాడ ఆటోనగర్ అనేక సమస్యలతో సతమతమవుతోంది. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఏర్పాటైన ఆటోనగర్లో చిన్న మధ్యతరహా పరిశ్రమలన్నీ కలిపి సుమారు మూడు వేల వరకు ఉంటాయి. లక్ష మంది కార్మికులు పనిచేస్తుంటారు. యాభై ఆరేళ్ల ప్రస్థానంలో ఆటోనగర్కు కనీస మౌలిక వసతులు సమకూరలేదు. డ్రైనేజీ వ్యవస్థ అధ్వాన్నంగా తయారైంది. మురుగుకాలువ ఈగలతో కార్మికులు అనేక అనారోగ్యం బారిన పడుతున్నారు. డ్రైనేజీ సౌకర్యం లేకపోవడంతో వర్షాకాలంలో షెడ్లను నీళ్లు ముంచెత్తుతున్నాయి. పని ఆగిపోతుంది. ఇక మంచినీరైతే బయట కొనుగోలు చేయాల్సిందే.
మంచినీళ్ళు వాటర్ ప్రాబ్లం, ఇరవై రూపాయలు పెట్టి డబ్బా కొనుక్కోవాలి. మంచినీళ్ళు లేవు, డ్రైనేజీలు లేవు, టాయిలెట్స్ లేవు. అలా ఆటో నగర్ దుస్థితి దారుణం. వర్షం వస్తే అన్ని నీళ్లే, షెడ్లో ప్రతి షెడ్లో నీళ్లు ఉంటాయి. కరెంటు షాకులు మూడు మంది సంవత్సరానికి వచ్చేటప్పటికి ఏడెనిమిది కేసులే ఉంటాయి ఆటోనగర్లో చచ్చిపోయిన వాళ్ళు. అది యాక్సిడెంట్లు అయినా ఏదైనా సరే రూపాయి కూడా రాదు.
యాక్సిడెంట్లు అయినా.
దగ్గరలో అసలు హాస్పిటలే లేదు. ఇక వెళ్తే కొత్త గవర్నమెంట్ హాస్పిటల్, ఈ లోపల ప్రాణమే పోయిద్ది. పోయిన వాళ్ళు కూడా ఉన్నారు, మేము తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇక ఆటోనగర్లో దురదృష్టవశాత్తు ఎవరైనా ప్రమాదానికి గురైతే దగ్గరలో ఎలాంటి వైద్య సదుపాయమూ లేదు. ప్రాణాలు అరచేతిలో పట్టుకుని ప్రభుత్వ ఆసుపత్రికి పరుగుతీయాల్సిందే.
ఎవరికైనా చిన్న దెబ్బ తగిలి, ఎందుకు మొన్న ఇటు వెళ్తా వెళ్తా ఒక ఇక్కడే దెబ్బ తగిలింది ఒక ఆయనకి, లారీ యాక్సిడెంట్ అయింది. వాళ్ళు కొద్దిగా ఒక అరగంట ముందు వస్తే ప్రాణం గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాడికి చాలా లేట్ అయిపోయింది. ఇక అందుకైతే ఆటోనగర్లో ఇక్కడ ఉండేది, ఇక్కడ వార్తా పక్కన ఉండేది డాక్టర్లు హాస్పిటల్ ఉంది, అది తీసేసారు ఇప్పుడు హాస్పిటల్ గవర్నమెంట్దే ఉండేదండి, గవర్నమెంట్దే ఇదిగో ఈ బిల్డింగ్లో ఉండేది, తీసేశారు, ఇక్కడ లేదు.
ఇక్కడ పని చేసే వాళ్ళకి రోడ్డు మీద జరిగిన ఏదన్నా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి. ఇక్కడ గబాలు వెళ్ళి మేము కుర్ర బైక్ మీద ఎక్కించుకెళ్ళి వాళ్ళు తీసుకెళ్ళి కట్టే బిత్తం ఆయన ఉండేది. ఇప్పుడు లేదు, డైరెక్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి, లేదంటే ప్రైవేట్ హాస్పిటల్కి పోవాలి.